రాయదుర్గం పట్టణంలో ముప్పై లక్షల రూపాయల పదహైదవ ఆర్థిక సంఘం నిధులతో నిర్మిస్తున్న తాగునీటి పైప్ లైన్ పనులను రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ప్రారంభించారు. బళ్ళారి రోడ్డు వద్ద శుక్రవారం ఉదయం municipal commissioner Diwakar Reddy, chairperson Porali Shilpa, పలువురు టీడీపీ కౌన్సిలర్లు, వైసీపీ కౌన్సిలర్లు, అధికారులతో కలిసి జేసీబీతో ఆయన పనులను లాంఛనంగా ప్రారంభించారు. పట్టణంలో తాగునీటి సౌకర్యం మెరుగుపరిచేందుకు ఈ పైప్ లైన్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిఈ సురేష్, ఏఈ నరసింహులు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
రాయదుర్గం మున్సిపాలిటీలో తాగునీటి సరఫరా మెరుగుపరచడంలో భాగంగా పదహైదవ ఆర్థిక సంఘం నిధుల్లో ముప్పై లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈరోజు పైప్ లైను నిర్మాణానికి భూమి పూజ చేశాం. దీనివల్ల మనకు నీటి శుద్ధి కేంద్రం నుంచి ఇక్కడుండే జిఎల్ఎస్ఆర్కు మూడు కిలోమీటర్ల దూరం తగ్గిపోతుంది. ఈ ముప్పై లక్షల రూపాయల ఖర్చుతో వేసే పైప్ లైన్ వల్ల మొత్తం ఊరంతా చుట్టుకొని రాకుండా నేరుగా రావడం వల్ల మూడు కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. రోజు ఒకసారి జిఎల్ఎస్ఆర్ ట్యాంకును ఇప్పుడు నింపగలుగుతా ఉన్నాం. ఈ పైప్ లైన్ నిర్మాణం వల్ల వన్ అండ్ హాఫ్ ఫిల్లింగ్ కానీ లేకపోతే రెండు సార్లు రోజుకు రెండు ఫిల్లింగ్స్ కానీ ఇవ్వడానికి ఆస్కారం ఏర్పడుతుంది. తద్వారా ఈ ప్రాంతంలో ముప్పై రెండు, ముప్పై ఒకటి, ముప్పై అట్లాగే ఈ వార్డులకు సంబంధించి ప్రజలకు మరింత ఎక్కువగా నీటిని సరఫరా చేసేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఇవే కాకుండా పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఏవైతే రోడ్ల విస్తరణ, అట్లాగే రైల్వే వంతెనల నిర్మాణానికి ఆ రోజు ప్రయత్నాలు చేశాము, ఆ వంతెనలను పూర్తి చేయడంతో పాటు పట్టణంలో ప్రజలకు పౌర సౌకర్యాలు మెరుగుపరిచేదానికి నాలుగేళ్లలో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని పట్టణ ప్రజలు ఇచ్చిన తీర్పు తిరుగులేని తీర్పు. పదహారు వేల మెజార్టీ ఇచ్చారు నాకు. వాళ్ళ రుణం తీర్చుకోవడంలో భాగంగా మెరుగైన సౌకర్యాలు కల్పించి రాయదుర్గం పట్టణం ఏ పట్టణానికి తీసిపోని విధంగా అభివృద్ధి చెందుతా ఉంది అనే విధంగా ఈ పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మనవి చేస్తూ ఈరోజు ఈ భూమి పూజలో పాల్గొనే అవకాశం కల్పించిన పురపాలక సంఘ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
అలాగే డిఎంఎఫ్
అట్లాగే జిల్లా కలెక్టర్ గారి సహకారంతో ఒక నలభై లక్షల రూపాయలు డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి డబ్బులు తెచ్చుకున్నాం. కనేకల్లు ఎస్ఎస్ ట్యాంక్ నుంచి మన నీటి శుద్ధి కేంద్రం దాకా ఉన్న పైప్ లైన్లో మరమ్మతులు, అవసరమైన మరమ్మతులు చేయడానికి, ఎక్కడైతే పైప్ లైన్ కొంత ఏదైనా మార్చాల్సి ఉంటే అది మార్చడానికి ఈ నిధులను వెచ్చిస్తాం. ఈ నిధులు పబ్లిక్ హెల్త్ ద్వారా ఖర్చు చేస్తాం. పబ్లిక్ హెల్త్ అధికారులతో కూడా మాట్లాడాం. వాళ్ళు తగిన అంచనాలన్నీ కూడా రూపకల్పన.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.